ప్రాణాలతోటి బతకాలిరా, అంతకంత ఎత్తు ఎదగాలిరా.
ఎదగాలిరా బిడ్డ, ఎదగాలిరా,
మహనీయుల వలె ఎదగాలిరా.
ఎదగాలిరా బిడ్డ, ఎదగాలిరా,
పొడిసే పొద్దును ముద్దాడే బిడ్డలుగా ఎదుగుతున్న తరం ఎదగాలని కోరుకునేదే పుల్లా ఫ్యామిలీస్ అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజ్ అయినా రాయబడాలి, పేజీలో నీ పేరైనా ఉండాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. అట్లాంటి అర్థం వెతుకునేటువంటి ప్రయత్నంలో మనిషిగా పుట్టిన మేము ఒక చరిత్ర నిర్మాణం చేయాలని కోరుకునేదే పుల్లా ఫ్యామిలీస్. దానికోసమే ఈ ప్రయత్నం నడుస్తూ ఉందని చెప్పి నేను కోరుతున్నాను. అందుకే చెప్తా ఉన్నా, చెప్పులు గుట్టిన చేతులతోట చరిత్రలు రాయాలే, ఈ దేశాన్నే రాలే. డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలే, పోరుకు దారులు వెయ్యాలి. మా రోజులు రావాలే, ఈ దేశాన్నే రాలే.
మా రోజులు రావాలే, ఈ దేశాన్నే లాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్నే లాలే.
జుమ్ జుమ్ జుమ్. అది నిప్పులు నిప్పులు కురవాలే. మా రోజులు రావాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే.
మా రోజులు రావాలే, ఈ దేశాన్నే లాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్నే లాలే.
ఒక్కసారి మీ నోట అనురు, అందరు అనురు ఒక్కసారి అదే మాట. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే. కొంతమంది నవ్వుతున్నారు, మనం వెళ్తామా అనుకుంటున్నారు. నాలుగంతస్తుల బంగ్లా కడితే కనీసం రెండంతస్తుల కన్నా వస్తాం. ఆ ఆశయం ఉండాలి కదా, అవునా కాదా? అందరు అనాలి, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే.
మా రోజులు రావాలే, ఈ దేశాన్నే లాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్నే లాలే.
చప్పట్లు ఎవరు ఎక్కువ కొడితే వాళ్ళు ఎక్కువ రోజులు బతుకుతారు, మీ ఇష్టం. చప్పట్లు కొట్టకపోతే రక్తం గడ్డగట్టి సస్తారు. చప్పట్లు కొడితే బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి హార్ట్ అటాక్, షుగర్, బీపీ అన్ని కంట్రోల్ అయ్యి అందంగా 100 ఏళ్ళు బతుకుతారు. గట్టిగా చప్పట్లు కొట్టు. నిజం. బాపనోళ్ళు ఎందుకుంటారు అట్లా ఎర్రగా? చప్పట్లు కొడతారు ఎక్కువ గుళ్ళె కూర్చొని. మనకు అవకాశం లేదు, కష్టం చేస్తాం కదా. గట్టి కొట్టాలి చప్పట్లు. మా ఇప్పుడు ఒక్కొక్కడు ఏం లేనోడికే ఇంత కొట్టుకుంటారు. ఇంత ఉంది కదా ఈడ, ఎట్లుండాలి మరి? ఎట్లుండాలి? కొట్టు. మా రోజులు రావాలి. పాట అయిపోయేదాకా కొట్టాలి, మీ గొంతులు కలపాలి. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని
మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే.
గొర్రెలను బర్రెలను కాసే పోరలు చదువుకు పోవాలి, శాస్త్రవేత్తలు కావాలి.
చదువుకు పోవాలే, శాస్త్రవేత్తలు కావాలే. చదువుకు పోవాలే, శాస్త్రవేత్తలు కావాలే.
బండలు కొట్టే పేదోడు ఇంజనీర్లు కావాలి. డప్పులు కొట్టే మాదిగోళ్ళు ఇంజనీర్లు కావాలి. ప్రాజెక్టులు కట్టాలి.
ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
కాలినడకన పోయేటోడు గాలి మోటార్ ఎక్కాలి, ఏరోప్లేను నడపాలి. తిరుమలగిరి నుంచి వెలిశాలకు ఆటో ఛార్జ్ లేని రోజులో మొదలైంది పాట. ఇవాళ ఫ్లైట్ టికెట్ మేమే బుక్ చేస్తాం సోమన్న, జర మీటింగ్కి రావే అంటుండ్రు. వెలిశాల నుంచి తిరుమలగిరికి రావడానికి స్ట్రగుల్ పడ్డాం, ఆటో ఛార్జ్ ఏమడుగుతాడో అని. ఇవాళ ఫ్లైట్ టికెట్ వేసి రా అని చెప్పి అంటుండ్రు. ఎక్కడ మొదలైంది, ఎక్కడికి వచ్చింది? అందుకే మా రోజులు రావాలి, ఈ దేశాన్ని
మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే.
కామన్ విద్య విధానము అమలు కావాలి. ఒక మంత్రి కొడుకు, పేదోడి కొడుకు ఒక బల్లే చదవాలి. మా రోజులు రావాలి, ఈ దేశాన్ని ఏలాలి.
మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే.
అట్లాంటి రోజులు రావాలని చెప్పి కోరుతూ, చాలా మంది మిత్రులు ఉన్నారు, వాళ్ళ సందేశాలు విందాం, వాళ్ళ పాట విందాం, వాళ్ళ మాట విందాం. మన ముఖ్య అతిథి.